తక్కువ బడ్జెట్లో వస్తుంది కదా అని సెకండ్ హ్యాండిల్ మొబైల్ కొన్నా. దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మొరిగినట్టు మొబైల్ కొన్న రెండు సంవత్సరాలకి ఇప్పుడు పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేసి, ఈ ఫోన్ మీరు ఎక్కడ కొన్నారు, ఇది ఒక ఆయన తన బ్యాగ్తో పాటు మొబైల్ కూడా పోయిందని కంప్లైంట్ ఇచ్చారు, మీరు అర్జెంటుగా వచ్చి మొబైల్ ఇచ్చేయాలి, లేదా మీ పైన కేసు పెడతాం అని అన్నారు. నిన్న నైట్ హాస్పిటల్ నుంచి ఒంటి గంటకి ఇంటికి వచ్చా. మార్నింగ్ టెన్ థర్టీకి నాకు ఫోన్ వచ్చింది. నా దరిద్రం డీజే బాక్సులతో వచ్చి తీన్మార్ ఆడుతుంటే నా ఇరుగు పొరుగు వారు దాన్ని చూసి డ్యాన్స్ వేస్తున్నారు. కానీ నేను మాత్రం ఆ సౌండ్లకు తలనొప్పి వచ్చి ఏమీ మాట్లాడకుండా అలాగనే ఉండిపోయా. దయచేసి మీరు నాలాగానే తక్కువ రేటుకి వస్తుంది కదా అని సెకండ్ హ్యాండిల్ మొబైల్ కొనకండి. అసలే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, కష్టం ఒకదాని ఒకదాని వెంట ఒకటి వస్తుంటే తట్టుకోవడం చాలా కష్టం కదా. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మొబైల్ కొన్నాక మళ్ళీ వీడియోస్ పెడతానండి. ప్రజెంట్ ఈ వీడియో మీరు చూసేసరికి నా దగ్గర మొబైల్ ఉండకపోవచ్చు, కానీ నేను మొబైల్ కొన్నాక నా సబ్స్క్రైబర్లు చూసుకుని పెరిగినాయి అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టడం మర్చిపోకండి. దయచేసి మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, మీరు కూడా నాలాగానే సెకండ్ హ్యాండిల్ మొబైల్స్ అస్సలు కొనకండి.